Hello friends, power of equity telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడుకుంటున్నాను, అంటే అనాలిసిస్ చేయబోతున్నాము. ఏంటిదంటే యాక్చువల్లీ స్వింగ్ ట్రేడింగ్లో మనం స్టాక్ ఏ విధంగా అనాలిసిస్ చేసుకోవాలి అనేది కూడా మనం ఈరోజు అనాలిసిస్ చేయబోతున్నాము. అంటే యాక్చువల్లీ స్వింగ్ ట్రేడింగ్ చేస్తూ ఉంటే మన పోర్ట్ఫోలియోలో అమౌంట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి స్వింగ్ ట్రేడింగ్ కూడా మనకు ఖచ్చితంగా అవసరం. యాజ్ పర్ మీ అనాలిసిస్ పరంగా ఒకవేళ మీకు అది పాసిబుల్ అయితే మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ పాసిబుల్ కాకుంటే దానికి అనాలిసిస్ చేయవద్దు. అయితే మనం ఈరోజు స్వింగ్ ట్రేడింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా మనం అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే యాక్చువల్లీ బిఎస్సి ఈ స్టాక్ గురించి మనం చాలాసార్లు మనం అనాలిసిస్ చేసినాం ఫ్రెండ్స్. ఇంకోసారి కూడా నేను ఈ బిఎస్సి గురించి నేను వేరే సపరేట్గా వేరే వీడియోలో నేను అనాలిసిస్ చేస్తాను. కానీ బిఎస్సి ఇప్పుడు సడన్గా ఏదైతే డౌన్ఫాల్ ఒకటే రోజు ఎయిటీన్ పర్సెంట్ దగ్గర దగ్గరగా ఫాల్ అయ్యింది. కానీ ఆ ఫాల్ని మనము యాక్చువల్లీ నెగిటివ్ తీసుకోవద్దు ఫ్రెండ్స్, మనము పాజిటివ్ అని తీసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి మంచి ఫండమెంటల్ స్ట్రాంగ్ ఉన్న స్టాక్లు మనకు డీప్ అంటే తక్కువ రేట్లో లభిస్తుందంటే అటువంటి స్టాక్ని మనము వదలొద్దు. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనము స్వింగ్ ట్రేడింగ్ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాము. అనాలిసిస్ చేసే ముందు Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు బెల్ ఐకాన్ని నొక్కండి ఫ్రెండ్స్. మీ మిత్రులకు, మీ బంధువులకు, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి, లేకపోతే స్టాక్ మార్కెట్లో ఎంటర్ చేసుకోవాలని అనుకునే వాళ్ళకి కూడా power of equity telugu channel link ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేద్దాము. అయితే ఫ్రెండ్స్, మనం స్వింగ్ ట్రేడింగ్లో స్టాక్ గురించి తెలుసుకునే ముందు మనం లాస్ట్ వీడియోలో నిఫ్టీ గురించి ఏ విధంగా అనాలిసిస్ చేసుకున్నామో, ఆ అనాలిసిస్ చేసుకున్న పరంగా నిఫ్టీ వర్క్ చేసిందా లేదా ఒకసారి మనం గమనిద్దాం ఇప్పుడు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము ఆల్రెడీ డిస్కషన్ చేసుకున్నాము. ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లైన్ని బ్రేక్అవుట్ చేసినప్పుడు నిఫ్టీ అటు నుంచి కంప్లీట్గా పైకి వెళ్ళడానికే సిద్ధంగా ఉందని మనము లాస్ట్ వీడియోలో అంటే మనం లాస్ట్ వీక్లో మనము డిస్కషన్ చేసుకున్నాము. యాజ్ it is అదే విధంగా నిఫ్టీ అదే విధంగా సేమ్ టు సేమ్ అదే విధంగా ట్రేడ్ చేసింది ఫ్రెండ్స్. మనం ఏ విధంగా అయితే డిస్కషన్ చేసుకున్నామో అదే విధంగా ట్రేడ్ చేసింది. ఆల్మోస్ట్ మనము దగ్గర దగ్గరగా టార్గెట్ ఇక్కడ వరకు రావచ్చు అని మనం అనుకుంటున్నాము. అయితే అది టార్గెట్ అచీవ్ కానికే ఇప్పుడు సిద్ధంగా ఉంది. అయితే బ్యాంక్ నిఫ్టీ గురించి కూడా మనం అనాలిసిస్ చేసుకున్నాము. బ్యాంక్ నిఫ్టీ కూడా అదే విధంగా సేమ్ టు సేమ్ నడుచు వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి బ్యాంక్ నిఫ్టీ, ఒక్క నిమిషం, ఓకే, బ్యాంక్ నిఫ్టీ చార్ట్ వచ్చేసింది. యాజ్ it is చూడండి, ఇక్కడ నేను ఏ విధంగా అయితే లైన్స్ డ్రా చేసినానో ఇది రైజింగ్ బ్రిడ్జ్ ఒక ప్యాటర్న్ లా తయారైందని మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ దీనికి బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసింది. ఇట అంటే లైఫ్ టైం హైని కూడా ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్ బ్యాంక్ నిఫ్టీ. అయితే బ్యాంక్ నిఫ్టీలో ఇప్పుడు మనకు పెద్ద టార్గెట్ వచ్చేలా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ ఎంత ఫిఫ్టీ థౌజండ్ అయితే మనకు టార్గెట్ అనేది బ్యాంక్ నిఫ్టీ ఇప్పుడు కనిపిస్తుంది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఫిఫ్టీ థౌజండ్లో వెళ్ళేలా కనిపిస్తుంది. అయితే ఈ స్వింగ్ ట్రేడింగ్ స్టాక్ మనం ఏ విధంగా తీసుకుంటున్నామో, అనాలిసిస్ చేస్తామో అది ఇప్పుడు మనం చూద్దాం ఫ్రెండ్స్. అయితే స్వింగ్ ట్రేడింగ్లో ఈరోజు మనకు వచ్చిన స్టాక్ బలరాం వచ్చేసింది ఫ్రెండ్స్, బలరాంపూర్ చిని. అయితే ఈ స్టాక్ని మనము ఆల్రెడీ నేను అనాలిసిస్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. అయితే నేను బయింగ్ కూడా చేసుకున్నాను ఈ స్టాక్ని. అయితే ఇది అవర్లీ క్యాండల్ కాకుండా అవర్లీ క్యాండల్లో కూడా చూసినట్టుగా అయితే అవర్లీ క్యాండల్లో కూడా మనం స్వింగ్ ట్రేడింగ్ స్టాక్ సెలెక్షన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఏ విధంగా అంటే మీకు కొద్దిగా చార్ట్ నేరో చేసి చూపిస్తాను. అయితే చూడండి ఫ్రెండ్స్, బలరాంపూర్ చినీలో ఇక్కడ మల్టిపుల్ రెసిస్టెన్స్, ఇది అవర్లీ క్యాండల్లో ఉంది ఫ్రెండ్స్. అవర్లీ క్యాండల్లో మల్టిపుల్ రెసిస్టెన్స్ని ఇక్కడ ఈ విధంగా ట్రెండ్ లైన్ని చూడండి, ఫాలింగ్ బ్రిడ్జ్లా తయారై అటు నుంచి ఇక్కడ మనకు మంచి బ్రేక్అవుట్ ఇచ్చేసింది. కొద్ది పెద్ద వేస్తాను చార్ట్. అయితే చూడండి ఎంత ఎంత అంటే ఎంత సూపర్గా మనకు ఇక్కడ బ్రేక్అవుట్ అనేది ఇచ్చేసిందో చూడండి ఒకసారి. అయితే ఇక్కడ ఫాలింగ్ బ్రిడ్జ్ని ఏ విధంగా మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసిందో చూడండి, ఎంత పెద్ద క్యాండల్ అనేది ఏర్పడిందో చూడండి. అయితే ఇటు నుంచి బలరాంపూర్ చీని మనకు మంచి టార్గెట్ వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే దీనికి డైలీ క్యాండల్లో మనము అనాలిసిస్ చేద్దాము. డైలీ క్యాండల్లో ఏ విధంగా అనేది మనకు స్వింగ్ ట్రేడింగ్లో మనకు లభిస్తుంది. అయితే చూడండి ఏ విధంగా బలరాంపూర్ చిల్లి డైలీ క్యాండల్లో ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఇక్కడ ఒక రెసిస్టెన్స్, ఆ రెసిస్టెన్స్ని ఇక్కడ మనకు సూపర్గా బ్రేక్అవుట్ వచ్చేసింది. అయితే ఆల్మోస్ట్ మనకు టార్గెట్ అనేది దగ్గర దగ్గరగా ఈ రేంజ్ వరకు వచ్చేలా మనకు కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీ అయితే మనకు స్వింగ్ ట్రేడింగ్లో టార్గెట్ లభిస్తుంది ఫ్రెండ్స్ బలరాంపూర్ చిన్నీలో. ఈ విధంగా మనము స్టాక్ సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు కూడా ఏదైనా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే డైలీ క్యాండల్లో మీరు స్వింగ్ ట్రేడింగ్ స్టాక్ మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అదే విధంగా స్టాప్ లాస్ మీరు పెట్టుకోవాలంటే ఆల్మోస్ట్గా ఇక్కడ ఏదైతే లైన్ ఉందో ఈ లైన్ని కింది సైడ్ బ్రేక్ డౌన్ ఇచ్చేసిందంటే మీరు ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్గా స్టాప్ లాస్ మీకు సజెస్ట్ అయినట్లు అంటే మీరు ఏ విధంగా పెట్టుకోవాలో ఆ విధంగా మీరు స్టాప్ లాస్ పెట్టుకోండి. కానీ యాక్చువల్లీ నేనైతే ఈ రేంజ్కి అంటే ఈ బ్రేక్అవుట్ ఇచ్చిన ఈ ట్రెండ్ లైన్ని ఇక్కడ ఏదైతే సపోర్ట్ కనిపిస్తుందో ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చేసిందంటే నేను దీంట్లోకి ఎగ్జిట్ అవుతాను. ఆల్మోస్ట్గా నా బయింగ్ ప్రైస్ అనేది ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత అవర్లీ క్యాండల్ ఏదైతే ఉందో అవర్లీ క్యాండల్లో నేను ఈ స్టాక్ని బయింగ్ చేసుకున్నాను అవర్లీ క్యాండల్లో ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అవర్లీ క్యాండల్లో మీరు చూసినట్లయితే, సారీ ఇది థర్టీ మినిట్స్ క్యాండల్ ఉంది. అవర్లీ క్యాండల్లో ఈ విధంగా మనకు ఇక్కడ బయింగ్ సిగ్నల్ అనేది ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఇటు నుంచి ఆల్మోస్ట్గా మనకు ఫోర్ ఫిఫ్టీ బలరాంపూర్ చినీలో టార్గెట్ లభిస్తుంది. మీరు కూడా ఇదే విధంగా స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ, అంటే అనాలిసిస్ చేసుకుంటూ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, మనము స్వింగ్ ట్రేడింగ్ అనాలిసిస్ ఏ విధంగా చేసుకోవాలనేది కూడా చూసుకున్నాము. కానీ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను ఫ్రెండ్స్. ఏదైనా స్టాక్ గురించి మీకు అనాలిసిస్ నేను ఎడ్యుకేషన్ పరంగా మాత్రం చెప్తున్నాను. మీకు ఏదో గైడెన్స్ ఇవ్వడం కానీ మీకు టిప్ ఇవ్వడం కానీ నేను చేస్తాను ఫ్రెండ్స్. గైడెన్స్ ఇవ్వడానికి, టిప్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు, నా అనుభవం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కాబట్టి మీరు స్టాక్ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు, ఏదైనా స్టాక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా అనాలిసిస్ చేసుకోండి. ఒకవేళ మీకు అనాలిసిస్ రాకుంటే ఫైనాన్షియల్ అడ్వైస్ ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.